మేడిగడ్డ పంచాయతీ అధికార ప్రతిపక్షాల మధ్య నిప్పును రాజేసింది. నల్గొండ సభ వేదికగా మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడిన భాషపై assembly వేదికగా కాంగ్రెస్ భగ్గుమంది. ఏం పీకడానికి మేడిగడ్డకు కాంగ్రెస్ వెళ్లిందని కేసీఆర్కు చేసిన వ్యాఖ్యలకు సీఎం రేవంత్ ఘాటుగా కౌంటర్ వేశారు. పదేళ్ల పాటు సీఎంగా ఉన్న కేసీఆర్ మాట్లాడే భాష ఇదేనా అని ఫైర్ అయ్యారు revanthreddy. ఆల్రెడీ చచ్చిన పామును చంపాల్సిన అవసరం లేదని, ఎన్నికల్లోనే కేసీఆర్ చచ్చిపోయారని కౌంటర్ అటాక్కు దిగడంతో assembly హీటెక్కింది. దమ్ముంటే కేసీఆర్ కాళేశ్వరం అవినీతిపై మాట్లాడడానికి సభకు రావాలని రేవంత్ సవాల్ విసిరారు.
ముఖ్యమంత్రి గారు నిన్న నల్గొండ జిల్లాలో వాడిన భాష మీద చర్చ చేద్దామా అధ్యక్ష? ఏం బీకనిక పోయినరా అని అడుగుతాడా అధ్యక్ష? మాజీ ముఖ్యమంత్రిగా పదేండ్లు పనిచేసి, కేంద్ర మంత్రిగా పనిచేసి, రాష్ట్ర మంత్రిగా పనిచేసి, శాసనసభ్యుడిగా పనిచేసి, పార్లమెంట్గా పనిచేసి, గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఉద్యమకారుని అనేటాయన ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం బీకనిక పోయినావు అని అడిగితే, రా ఇప్పటికే ప్రజల్ని పాయింట్ ఊడబిక్కురు, ఉన్న అంగి చొక్కా కూడా ఊడబిక్తాం. ఇప్పటికే తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికలల్లా మీ పాయింట్ ఊడబీకిర్రు. ఇవాళ ఆ పాయింట్ ఊడబీకితే చెప్పుకునే దిక్కు లేక బొక్కబోర్ల పడితే బొక్కలు ఇరిగినాయి మీకు. అయినా మీ బుద్ధి మారలేదు.